Tirupati లో ఎన్డీఏ కూటమి కార్యకర్తలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డివిజన్లలోని ప్రచారంలో అడ్డుకోవడం చూస్తూ ఉంటే తాము ఓడిపోతామన్న భయంతోనే అడ్డంకులు సృష్టిస్తున్నారని, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన లీగల్ సెల్ నాయకులు ఎవరో బయట నుంచి వ్యక్తులు వచ్చి Tirupati లో విధ్వంసాన్ని సృష్టిస్తున్నారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ నాయకులు దివాకర్, లక్ష్మణ్, వేణుగోపాల్లు తెలిపారు. Tirupati లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఎన్నికల్లో పాల్గొనడానికి దేశంలో ఎక్కడి నుంచి అయినా పోటీ చేయవచ్చని రాజ్యాంగం మనకు కల్పించిన హక్కని తెలిపారు. ఎవరికీ రాజ్యాధికారం శాశ్వతం కాదని, ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా చూడాలన్నారు. Tirupati లో కొంతమంది అధికారులు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని వారు మండిపడ్డారు. పది రోజుల్లో వైఎస్ఆర్సీపీకి సమాధి కడతారని, చంద్రబాబు ఎన్నికల అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి కానున్నారని జనసేన పార్టీ లీగల్ సెల్ నాయకులు తెలిపారు. అధికారులను అడ్డుపెట్టుకుని గెలవాలని వైఎస్ఆర్సీపీ చూస్తోందని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారని వారు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ నాయకులు పాల్గొన్నారు.
కార్యకర్తలు ప్రచారం చేస్తా ఉంటే వాళ్ళ మీద పిడిగుద్దులు గుద్దుతూ వాళ్ళపైన దౌర్జన్యం చేస్తూ నానా రకాలుగా హింసలు పెడుతున్నది వైఎస్ఆర్ పార్టీ. వారికి తొత్తులుగా కొందరు ప్రభుత్వ అధికారులు, కొందరు, అందరూ కాదు, కొందరు ప్రభుత్వ అధికారులు వ్యవహరిస్తున్నారు. ఉదాహరణకి మొన్న మా జనసేన నాయకులను కొందరిని ఈస్ట్ పోలీస్ స్టేషన్ తీసుకొని పోవడం జరిగింది. తీసుకెళ్ళి మీ ఆధార్ కార్డు ఇవ్వండి, మీ అడ్రస్లు చెప్పండి, మీరు ఏడెందుకున్నారు, ఆడెందుకున్నారు, ఏంది ఇది? ఇది ప్రజాస్వామ్య దేశమా లేకపోతే ఏదైనా పాకిస్తానా లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో నియంతృత్వంలో ఉన్నామా ప్రజలు? ఇంత ఆంక్షలు విధించాల్సిన అవసరం ఏమైంది? ఈరోజు ఆరణి శ్రీనివాసుల్ని మా కూటమి అభ్యర్థిని ఓడించేదానికి మీరు తొక్కని అడ్డదారులు అంటూ లేదు. ప్రతి ఒక్కరు మీ మీరు మీరు శాయశక్తుల అభ్యర్థిని ఏ విధంగా ఓడించాలి, అభ్యర్థికి ఏ విధంగా ఓట్లు పడనీయకుండా చేయాలని లక్ష్యంతో మీరు పనిచేస్తున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ప్రజాస్వామ్యంలో డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు ఎక్కడైనా ఎలక్షన్లో పోటీ చేయొచ్చు. దాన్ని మీరు కాదంటానికి మీరెవరండి? ఇట్లా అఘాయిత్యాలు, అకృత్యాలు, అన్యాయాలకు పాల్పడుతున్నది వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఈ జనసేన కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, బీజేపీ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఎక్కడ కానీ ఎటువంటి చెడ్డదారులు, అడ్డదారులు తొక్కటలేదు. అది తొక్కిస్తున్నదంతా వైఎస్ఆర్ పార్టీ. ఉదాహరణకి మీకు కొన్ని విషయాలు చెప్తాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా కానివ్వండి, జనసేన కార్యకర్తలు, మా ఎన్డీఏ కూటమి కార్యకర్తలు ప్రచారం చేసుకుంటారంటే ఒక్కొక్క డివిజన్కి యాభై మంది కంటే మించి పోకూడదు. ఇది ఆంక్షలు రిటర్న్గా ఇచ్చారు ఆర్ఓ గారు. అదే వైఎస్ఆర్ పార్టీకి అయితే వందల మంది పోవచ్చా? ఇది ఎక్కడి న్యాయం? ఏమో రాజ్యాంగంలో వాళ్ళకి ఏమైనా సపరేట్గా రాసి పెట్టుండదా, వెసులుబాట్లు కల్పించుండారా? ఎందుకు ఇటువంటి ఆంక్షలు విధిస్తారు? ఈ ప్రభుత్వం ఏమైనా శాశ్వతంగా ఉంటుందనుకుంటున్నారా? అయిపోయింది, ఇంకా పది రోజులు, జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ వస్తుంది, మిమ్మల్ని అప్పటికి సమాధి కట్టేస్తారు. అయిపోయింది మీ కథ. ఆ తర్వాత వచ్చేది తెలుగుదేశం మిత్రపక్షాల ప్రభుత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు, దాంట్లో ఎవ్వరికి ఎటువంటి డౌట్ లేదు. దాన్ని ఆపగలిగిన శక్తి నీ వైఎస్ఆర్ పార్టీలో ఉండే మీ జేజమ్మలు కూడా లేదు. ఇది ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు ఓటేసి గెలవాలి కానీ ఇట్ట అడ్డదారులు తొక్కి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులపైన బీజేపీ నాయకులపైన ఏందండి ఇటువంటి దుష్ప్రచారం? దయచేసి నేను ఈరోజు మీ ద్వారా ఈ రోజు నుండి అపధర్మ ప్రభుత్వానికి, అపధర్మ ప్రభుత్వంలో ఉండే పార్టీ నాయకులు కూడా నేను విన్నవించుకునేది ఒకటే, అయ్యా రాజకీయాలు అనేది ఏ పొద్దు ఎవరి పక్షాన్ని నీకే అధికారం అనేది ఎవరు కట్టి పెట్టలేదు, కట్టి పెట్టరు కూడా. మారుతుంది ప్రతిరోజు. చీకటి కొన్ని రోజులు ఉంటుంది, వెన్నెల కొన్ని రోజులు ఉంటుంది. ప్రతి రోజులో కూడా ఇరవై నాలుగు గంటల్లో చీకటి ఉంటుంది, పగలు ఉంటుంది. నాది పగలే ఉంది, నేనే మొత్తం మాదే రాజ్యం అనుకుంటే అది పొరపాటు. అటువంటి ఆలోచనలు మానుకొని ఇకనైనా శాంతియుతంగా Tirupati లో ఎన్నికలు జరగటానికి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగడానికి సహకరించవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
మా అభ్యర్థి కానీ మా నాయకులు కానీ వెళ్ళిన వెంటనే ఆటోమేటిక్గా ముందుగానే వాళ్ళని అక్కడికి వెళ్ళి వాళ్ళను బైండ్ ఓవర్ చేయించి వాళ్ళను భయభ్రాంతులను చేసి లాస్ట్కు వాళ్ళు ఎక్కడికి తీసుకొని వచ్చినారంటే ఆపోజిట్ ర్యాలీ వస్తూ బ్లేడ్లతో కోసే స్టేజ్కి వచ్చినారు. ఆ విషయాన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని పోయినాం. ముఖ్యంగా అధికారులను అయితే నేనైతే ఖచ్చితంగా ఒక ఒకవైపు రిక్వెస్ట్ అనుకోండి, ఖచ్చితంగా ఒకవైపు ఇంకొక వైపు హెచ్చరిక అనుకోండి, మేమైతే ఎవరైతే వాళ్లకు అంటే వైసీపీ వాళ్లకు తొత్తులుగా పనిచేస్తూ ఉండే కొంతమంది అధికారులను ఖచ్చితంగా మేమైతే అడ్డుకుంటాం, చట్టపరంగా వాళ్లను నిలదీస్తాం. ఖచ్చితంగా వాళ్ళ మీద ఏ కోర్టుకైనా వెళ్ళి వాళ్ళ వాళ్ళను నిలదీసి మా వాళ్ళు మా మా అభ్యర్థిని అయితే ఈ సభాముఖంగా చెప్తున్నాం, ఖచ్చితంగా దాదాపు మ్యాక్సిమం యాభై వేల పైన మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. మీకు చేత అయితే మీరు అడ్డుకోండి, కానీ అదే ఈ అధికారులను అడ్డం పెట్టుకుంటే అధికారులు కూడా ఎవరూ మీకు చేయలేని పరిస్థితి వస్తుంది. ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొని పోయినాం, ఆర్ఓ గారి దృష్టికి తీసుకొని పోయినాం. అదేవిధంగా కొంతమంది పోలీసులకైతే హెచ్చరిస్తా ఉన్నాం, ఆ పద్ధతి మార్చుకోండి.
వాసులు నాన్ లోకలు, నేనే లోకల్ అన్నారు. సో వాళ్ళది కడప జిల్లా నందలూరు మండలం ఈదరపల్లి విలేజ్, కరుణాకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయిది. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ జిల్లాలో పుట్టిన శ్రీనివాసులు నాన్ లోకల్ అంటారు. ఇది ఎంతవరకు వాస్తవమో చూడండి. అదే వైకాపా వాళ్ళకి ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే పాలగిరి ప్రతాప్ వచ్చి జిల్లా ఇదే Tirupati జిల్లా అధ్యక్షులు, ఈయనేమో టీటీడీ చైర్మన్. సో ఎక్కడో కడప నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మబ్బురామరెడ్డి ఫ్యామిలీ, దొడ్డారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళు వీళ్ళు మన ఎవరైతే గురువారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళందరూ కూడా డబ్బులు లేవా? వాళ్ళు నిలబడలేరా? వాళ్ళని ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఈ సభాముఖంగా ఈ పత్రిక ముఖంగా ఒకటి చేస్తున్నాను, ఇది పులివెందుల కాదు Tirupati. ప్రశాంతంగా ఉండాల్సినటువంటి ఊరు ప్రశాంతంగా పెట్టకుండా లేనిపోని కలతలు చేస్తుంది వైకాపా పార్టీ. అటువంటి సాగనీయము. ఖచ్చితంగా ఇక్కడ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ భారీ మెజార్టీతో గెలిచి చూపిస్తారని, దానికి మీడియా సోదరులందరూ కూడా సహాయం చేయాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ.
న్యాయవాదులుగా ఈ విషయం మేము చెప్పడం కూడా చాలా బాధాకరంగా ఉంది. ఈ ఈ ఈ గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేసింది, ఎలా చేస్తుంది, ఏ విధంగా ప్రవర్తిస్తుంది, ఎవరెవరు ఏ విధంగా దౌర్జన్యాలు, హింసలు, దాడులు నిర్వహిస్తున్నారు రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, ఇంకా ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలకు అందరికీ కూడా తెలుసు ఇది ఏ విధంగా పోతూ ఉంది రాష్ట్రము. అన్ని రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటే మన మన రాష్ట్రం ఏ స్టేజ్లో ఉంది అని అందరికీ కూడా తెలుసు. ఇన్ని తెలుసు కూడా వాళ్ళు అన్ని అన్ని విషయాలు గ్రహించి కూడా వాళ్ళు ఈ విధంగా మమ్మల్ని టీడీపీ వాళ్ళని కానీ, జనసేన వాళ్ళని కానీ, బీజేపీ వాళ్ళని కానీ ఈ విధంగా నిన్న మాట్లాడడము చాలా విడ్డూరకరమైన విషయము. దీన్ని ఎటువంటి ఎటువంటి దీంట్లోనే మేము సమర్థ సమర్థించడం లేదు. ఇది వారి విజ్ఞతగా వదిలేస్తున్నాము. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఇవన్నీ కూడా గ్రహించి వచ్చే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల్ని ఎన్నుకొని ఈ ఈ దౌర్జన్యమైనటువంటి ఈ ప్రభుత్వానికి నాంది పలికి చంద్రబాబు నాయుడిని సీఎం చేయాలని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ ఈ ప్రెస్ నోట్ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
మేడం ఒకసారి మాట్లాడినానని చెప్పి శ్యామల మాట్లాడుతుంది. వసంత మాట్లాడినానని చెప్పి చేస్తాను.
ఏ పార్టీ వాళ్ళు ఏం చేశారు, మన పార్టీ తప్పు చేసిందని మన్నింపు కోరుకుంటే ప్రజలందరూ కూడా అయ్యో పాపం అనేవాళ్ళేమో.
కంట్రోల్ చేయి చాలు, కంట్రోల్ చేయి. అయిపోయి చాలు, వద్దు, ఎక్స్ట్రా వద్దు.
కానీ ఇంత దుర్మార్గమైన చర్యలు చేసినటువంటి ఈ నాయకులు ఎటువంటి వాళ్ళు మనం అందరూ కూడా గ్రహించాం.
ఓకే, కొట్టు చేయి ఇంకా.
రాబోయే ఎలక్షన్స్లో ఈ చిన్న వీళ్ళకి కానీ చిన్న అవకాశం ఇచ్చినా కూడా మన పరిస్థితి ఎలా ఉంటుంది, మన Tirupati పరిస్థితి ఎలా ఉంటుంది, Tirupati ప్రజలు ఎక్స్పెషల్లీ బాగా ఆలోచించుకోవాలి. స్పెసిఫిక్గా ఆరణి శ్రీనివాసులు తరపున గాజు గ్లాస్ గుర్తుని కేటాయించినటువంటి ఆర్ఓ గారు అల్లూరి శ్రీనివాసులు అనే వ్యక్తికి సేమ్ గాజు పెన్ స్టాండ్ అంట, ఏం వేరే ఏం లేవా వాళ్ళు ఇవాళ అంటే అంటే ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు ఆ పై ఆఫీసర్స్ కూడా, ఇది కూడా మనం ప్రజలను గ్రహించాల్సినటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ మన రాష్ట్ర ప్రజలు ఇదే రాష్ట్రంలో జరుగుతున్న ఎలక్షన్స్ కోసం అమెరికా నుంచి కూడా ఓటు వేయడానికి చాలామంది వస్తున్నారు. దీన్ని గ్రహించి ఓటరు ప్రతి ఒక్క ఓటరు తన ఓటు ఓటుని వినియోగించుకోవాలని కోరుతున్నాము. అలాగే తెలుగుదేశం పార్టీకి జనసేన నాయకులు నిలబడిన దగ్గర ప్రతి ఒక్కరికి, అలాగే మన ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి గాజు గుర్తుపై ఓటు వేసి, బీజేపీ నాయకులు కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా రాష్ట్ర ప్రజలను కోరుచున్నాం.